అందరికీ నమస్కారం అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్మకానికి ఉందండి. ఫ్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమదా అండి, మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. హాల్ ఏరియా అండి. 2 ఫ్లాట్స్ అండి. రెండింటికి కాంబైన్ చేసుకొని హాల్గా చేసుకున్నారండి. ఈచ్ వన్ వచ్చేసి 6 లక్షలు అండి. రెండు కలిసి 12 లక్షలు అండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. చూసుకోవచ్చండి, ఇది ఒక బెడ్రూమ్ అండి. స్లాబ్ ఏరియా అండి. వాటర్ వస్తుందండి. Near by school, college, bus stop, Warangal highway, ORR అన్నీ నియర్ బై ఉంటాయండి. ఘట్కేసర్ రైల్వే స్టేషన్ నియర్ బై అండి. చూసుకోవచ్చండి. ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి. 2 BHK ఉంది, చూపిస్తాను. అంటే సింగిల్ సింగిల్ ఫ్లాట్కు కంబైన్ చేసుకున్నానండి. చూసుకోండి, ఇక్కడ కూడా ఒక అయితే రూమ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం ఇప్పుడైతే కిచెన్ దగ్గర వెళ్దామండి. వచ్చేసి మనకు ఇంకో బెడ్రూమ్ వస్తుందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ కూడా ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు 6 లక్షలకు ఒక ప్లాట్ లెక్క, రెండు ప్లాట్లు 12 లక్షలు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనమైతే ఇప్పుడు కిచెన్లో చూద్దామండి. ఇక్కడైతే ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్ అండి. కిచెన్లో టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. టోటల్ చూసుకోవచ్చండి మీరు. ఈ ఫ్లాట్ వచ్చేసి ఆర్జీకే అనాజిగూడ అండి. నియర్ బై ఇన్ఫోసిస్ పోచారం అండి. ఇది వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు మీరు. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.